చివరిగా కొందరు భక్తులు, కొందరు మనుషులు ఏమన్నారో నేను మీకు చూపిస్తాను. చెదిరిన ప్రజలు అనే దాంట్లోనే బాబు మనుషులు పెద్దలు ఏమండి, పోతనామాత్యుడు, తర్వాత వేమన గారు, ఇలాంటి వారు కూడా మన దేశంలో ఏం నమ్మారు ఒకప్పుడు చూడండి. మీకు స్క్రీన్ మీద చూపిస్తారు ఒక్కొక్కటిగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వేమన గారు ఎంతమందికి తెలుసు? వేమన శతకాలు తెలుసు కదా. ఆయన ఏమన్నాడు తెలుసా? చిత్రమెంత గొప్పది మహిమను కన్నది చిన్నది కుమారుని, తండ్రి లేని కుమారుడు దాత్రునీలున్ విశ్వధాభిరామ వినురవేమ అన్నాడు. ఆమేన్. చిత్రమెంత గొప్పది, మహిమను కన్నది చిన్నది. ఒక కన్యక మహిమను కనబోతుంది. ఎలా తెలిసినకి? నేను మళ్ళీ చెప్తున్నాను, ఆ ప్రజ ఈ ప్రజ అనే వ్యత్యాసం నా దేవుడికి లేదు. యథార్థముగా మొరపెట్టు వారికి ఆయన సమీపమే కాదు, వారిలో నుండి సత్యం కూడా మాట్లాడుతాడు దేవుడు. ఎలాగైనా ప్రజలకు సత్యం చెప్పాలని దేవుడు దీనులను లేవనెత్తుకొని వాడుకునే దేవుడు ఆయన. సత్యము ఎవరి ద్వారానైనా బయటికి వస్తుంది. ఆ రోజుల్లో అన్యజనులలో నుండి కూడా దేవుడు ప్రజల్ని వాడుకున్నాడు. బిలాములాగా, కోరేషులాగా వాడుకున్నాడు ఆయన. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ పోతన రావాలే దీని తర్వాత. చూడండి, సరే సరే పెట్టండి పెట్టండి. ఈయన పేరు జొరాస్టర్. ఈయన పేరు ఏమిటి? జొరాస్టర్. అంటే పారసిక దేశ మతస్థుల యొక్క పెద్ద ఆయన. జొరాస్టరిజం అని ఉంటుందన్నమాట. జెండ్ అవెస్తా వీరి పుస్తకం, వీరి గ్రంథం. ఈయన ఏమన్నాడంటే, సర్వోన్నతుడైన దేవుడు పుట్టబోతున్నాడు. ఆయన పుట్టినప్పుడు ఆయన నక్షత్రం ఆకాశమును ఉదయిస్తుంది. మనం గుర్తించేంత వరకు ఆ నక్షత్రమే మనకు మార్గం చూపిస్తుంది. ఏ తరమైనా ఎప్పుడైనా ఆ నక్షత్రాన్ని గుర్తుపట్టండి అని వాళ్ళ ప్రజలకు ప్రవచన రూపంలో మాటలు రాసి పెట్టాడు వారి గ్రంథంలో. ఎలా తెలుసు వారికి? దేవుడు అందరినీ చెదరగొట్టడమే కాదు, తనను గుర్తుపట్టడానికి కొన్ని గుర్తులు కూడా ఇచ్చాడు నా దేవుడు. దేవునికి స్తోత్రం. నా దేవుడు పక్షపాత ధోరణి గల దేవుడు కాదు, యూదులకే దేవుడు కాదు, ఆయన అందరికీ దేవుడు. ఆమేన్. నెక్స్ట్ చూడండి, దీని తర్వాత నెక్స్ట్ వివేకానందుల వారు. ఈయన ఏమన్నారు తెలుసా? అసలు అమెరికా వెళ్ళి యేసు ప్రభు మావాడే అని చెప్పొచ్చాడు ఈయన. ఆమేన్. యేసు ప్రభు మావాడే అని చెప్పాడు. అంత మాత్రమే కాదు, అక్కడికి వెళ్ళి ఆయన మాట్లాడడమే కాదు, ఆయన తన పుస్తకాల్లో కూడా ఓంకార స్వరూపుడే క్రీస్తు అని రాశాడు ఆయన. ఆయన కాలంలో ఒకవేళ నేను బ్రతుకుంటే యేసు ప్రభు నీళ్లతో పాదాలు కడిగారు, నేనైతే నా రక్తముతో ఆయన పాదాలు కడిగేవానని అన్నారు. అంతగా క్రీస్తును గుర్తించినటువంటి వ్యక్తులు అన్నమాట వీళ్ళు. ఆయన దైవత్వాన్ని గుర్తించిన ప్రజలు. అంటే ఇలాంటి మాటల ద్వారానైనా ప్రజలకి క్రీస్తు పట్లున్న అవగాహన పెరుగుతుందని దేవుడు అలాంటి కొన్ని మాటలు కూడా పలికించాడు చూడండి. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ ఈయన పేరు ప్లేటో. ఈయన పేరు ఏమిటి? ప్లేటో. ఈయన ఏమన్నాడు తెలుసా? సర్వోన్నతుడైన దేవుడు పాలస్తీనాలోనే జన్మించబోతున్నాడు, ఆయన ద్వారానే మానవాళికి రక్షణ అని అన్నాడు. నెక్స్ట్ ఇంకొక మాట ఉంటుంది చూడండి.
ఈయన పేరు వీరబ్రహ్మేంద్ర స్వామి. ఈయన ఏమన్నారు తెలుసా? కలియుగంలో వీరభోగ వసంతరాయుడు రాబోతున్నాడు, అతనే సమస్త ప్రపంచాన్ని ఉద్ధరిస్తాడని చెప్పాడు. వీరభోగ వసంతుడు అంటే ఎవరు తెలుసా? వీర అంటే రాజు, భోగ అంటే ఆర్భాటం, వసంతుడు అంటే పెళ్లి కుమారుడు, రాయుడు అంటే తీర్పు తీర్చేవాడు. చివరిలో దేవుడంట రాజువలే ఆర్భాటముతో ఆ పెళ్లి కుమారుడై తీర్పు తీర్చడానికి రాబోతున్నాడు అని చెప్పాడు ఈయన. తెలియకయే సత్యం మాట్లాడారు, తమ ప్రజలు సత్యము కొరకు నిరీక్షణ కలిగి ఉండేటట్లు. దేవుడు చాలా మందిని వాడుకున్నాడు. మీరు చెప్పండి, గాడిదను కూడా వాడుకున్నాడా లేదా బిలామును గద్దించడానికి? మరి మనుషుల్ని వాడుకుంటే జాతిని చూస్తారేమిటి, మతాన్ని చూస్తారేమిటి? ఈ మాత్రం అవగాహన లేకపోతే వివాదాలు కాకపోతే ఏమొస్తాయి? నెక్స్ట్ ఖచ్చితంగా వివాదాలు వస్తాయి. ఏమండి, ఈయన పేరు పోతన. ఈయన ఏమన్నారు తెలుసా? ఎవని చే జనించు జగమెవని లోపల యుండు లీనమై, ఎవని యందు డిందు పరమేశ్వరుడెవరు, మూల కారణం బెవడనాది మధ్యలయుడెవడు, వానినాత్మ భౌనీశ్వరన్నే శరణంబు వేడదనన్నాడు. అంటే అర్థం ఏమిటో తెలుసా? ఈ సమస్త సృష్టి స్థితికి లయాలకు కారకుడెవరో ఆయన ఒక్కడే, ఆ ఒక్కడిని తప్ప నేను ఎవరిని ఆరాధించను అన్నాడు ఆయన. అంటే వీళ్ళు కూడా ఒక్కరిని వెతికారు, కానీ పరిస్థితులు కాలములు వారిని ఇంకోవైపు నడిపించేశాయి. దేవుని ప్రజ ప్రపంచమంతా ఒక్కనే వెతికింది. ఆ ఒక్కడిని నిరూపించడానికి ఈరోజు ఆయనకు ఆయుధాలు కావాలి, సువార్త చెప్పే వీరులు కావాలి, జ్ఞానముగా ఆలోచన చెప్పగలిగినటువంటి సహకారులు కావాలి. నీ గిన్నె నిండి అనేకులలో జ్ఞానము పొర్లాలి. దేవునికి స్తోత్రం. ఒకనాటి రోజుల్లో పెద్దలు బైబిల్ కాలేజీకి వెళ్ళింది తక్కువ, పరిశోధన కూడా తక్కువ, ప్రార్థనా గది అనుభవం, కన్నీళ్లతో సంఘ నిర్మాణం, అందరినీ దేవుని కొరకు జాగ్రత్త చేయడం, ఇదే ఆనాటి దినాల్లో ఎక్కువ మంది చేయడం ద్వారా వాక్యము పరిశీలన, సిద్ధాంతం, పునాది అనే వాటి మీద అవగాహన తగ్గిపోయి ఈ పెరుగుతున్న కాలంతో పాటు అవి వివాదాలుగా మారిపోయాయి. ఎందుకంటే బొట్టు తీయమని బైబిల్ చెప్పలేదు, తెల్ల చీర కట్టుకుంటేనే భక్తులని బైబిల్ చెప్పలేదు, బంగారం సమర్పిస్తే తప్ప నువ్వు భక్తి చేయడం కుదరదని బైబిల్ చెప్పలేదు. ఇలాంటివన్నీ సిద్ధాంతాలుగా మారేసరికి భారతదేశంలో వేటిని ఎక్కువ సెంటిమెంట్గా భావిస్తారో, వేటిని ఎక్కువగా గొప్పదిగా భావిస్తారో వాటిని మనం ఖండిస్తున్నట్టుగా అనుకొని మనకు శత్రువులు అయ్యారు. నిజానికి బొట్టు పెట్టుకునుట యందు ఏమి లేదు, పెట్టకపోవుట యందు ఏమి లేదు, తెల్ల బట్టలు వేసుకునుట యందు ఏమి లేదు, వేసుకొనకపోవుట యందు ఏమీ లేదు, సమర్పించుకునుట యందు కాదు, సమర్పించకపోవుట యందు కాదు. సువార్త బోధ మూడే విషయాలు ఆధారం చేసుకుని ఉన్నాయి. ఒకటి, సృష్టికర్త అయిన వాడిని తెలుసుకోవాలి. రెండవది, ఆయన్ని ప్రాణంగా ప్రేమించాలి తెలుసుకున్నాక. మూడవది, ఆయనకు నచ్చిందే చేయడం కొరకు బ్రతకాలి, భక్తి చేయాలి. ఈ మూడు జాగ్రత్తగా చేస్తే ఏవి మారాలో అవి మారిపోతాయి, ఏవి తీసేయాలో అవి తీసేస్తారు. భక్తి పెరుగుతున్న కొద్దీ మార్పు, భక్తి పెరుగుతున్న కొద్దీ పరివర్తన, దానికదే వచ్చేస్తుంది, రూపాంతరం పొందే వరకు నడిపిస్తుంది. Praise the Lord.